Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదువుకోనండి. దేవుని యొక్క కృపలో మీరు మీ కుటుంబాలు వర్ధిల్లాలని మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 12వ వచనము. దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా మీ మధ్య ఉండనిత్తును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దుఃఖితులగు దీనులను యెహోవా నామమును ఆశ్రయించు జనశేషముగా మీ మధ్యన నేను ఉండనిత్తునని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఈ రోజు వరకు ఆయన నామాన్ని ఆశ్రయించిన వారిగా, మేలు పొందేవారిగా, కృప పొందేవారిగా ఒకవేళ మన జీవితాల్లో మనం లేమేమో, అయితే ఉదయకాల సమయం ప్రభు అంటున్నాడు కదా, దుఃఖితులుగా ఉన్నటువంటి దీనుల పట్ల దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. దుఃఖముతో, వ్యాధి, పోరాటాలు, బలహీనతలతో, దీనస్థితితో, నిత్యము వ్యతిరేకించబడుతూ, తృణీకరించబడుతూ, అవమానాల మధ్యలో ఒకవేళ మరి వాగ్దాన కార్యక్రమాన్ని ఉదయకాలం వీక్షిస్తూ ఉన్నావేమో, అయితే ఈ నూతన సంవత్సరం నీకు శ్రేష్టమైన శుభవార్తను ప్రభు తెలియపరుస్తున్నాడు. ఏంటి అంటే, నిన్ను ఇక ఆయన దర్శించబోతున్నాడు, నిన్ను కరుణించబోతున్నాడు. ఇంతకాలం పాపంలో, శాపంలో, బలహీనతలో ఉన్న నిన్ను ఆయన దర్శించి నీ బలహీనతలన్నిటినీ నీ నుండి ఆయన దూరపరచబోతున్నాడు. నీ పాపములను క్షమించి నీకు విడుదల, నీ శాపమును కొట్టివేయబోతున్నాడు. నీ కొరకు ఒక దీవెనను, ఆశీర్వాదాన్ని ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. అదే దుఃఖితులకు దీనులైన మనలందరినీ యెహోవా నామమును ఆశ్రయించే జనశేషముగా, తన కొరకు విశేషమైనటువంటి ప్రజలుగా, తన కొరకు ఏర్పరచబడిన తన స్వాస్థ్యంగా దేవుడు మనల్ని అందరినీ నిలబెడతాను, ఉండ నియమింతును అని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక మీరు ధైర్యం తెచ్చుకోనండి. దేవుడు ఈ సంవత్సరం నీ దుఃఖాన్ని తొలగించబోతున్నాడు, నీ కన్నీరుని తుడిచివేయబోతున్నాడు, నీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేయబోతున్నాడు. దుఃఖముతో ఉన్న నీకు సంతోషకరమైన వాక్కు దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, తన కొరకు జనశేషంగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. ఆమేన్. శ్రమ, బాధ, వేదన అంతటి నుండి దేవుడు నీకు విడుదల ఈ సంవత్సరం ఇవ్వబోతున్నాడు. కనుక ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఇక సంతోషిద్దాం, ధైర్యంగా ఉందాం. ప్రభు సన్నిధిలో ప్రార్థనతో నమ్మకంగా మన యొక్క ప్రవర్తన అంతటినీ ప్రభుకి విధేయతగా ఉంచుకొని మరి దేవునిలో మనం కొనసాగుతుండగా నీ దుఃఖం, నీ దీనస్థితి అంతటినీ తొలగించి ఉన్నతమైన దీవెన దయచేయును గాక. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం దుఃఖితులకు దీనులను ప్రభా నీ నామమును ఆశ్రయించు జనశేషముగా ఉండనియమింతునని ప్రభా సెలవిస్తున్నావు. నిశ్చయంగా ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరునుగాక.
నీ నామమును ఆశ్రయించిన వారై నీ కట్టడలు అనుసరిస్తూ పరిశుద్ధంగా తండ్రి యాజకులంగా నీ కృపలో వర్ధిల్లే కృపా సహాయం వారందరికీ దయచేయండి. నష్టం, కష్టం, గతకాలపు వేదన, ఫెయిల్యూర్ అని వారి జీవితాల్లో యేసునామములో ఉదయకాలం తొలగించబడును గాక. దీవెన, సమాధానం ప్రభ ఇది మొదలుకొని బిడ్డల కుటుంబాలకి కలుగును గాక. ప్రతి ఒక్కరిని ప్రభ నీ నామమును ఆశ్రయించే జనముగా ఉండుట కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అప్పులు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం ప్రభ, వివాహం కాని స్థితి నాయన, కుటుంబంలో అసమాధానం ప్రభ, గర్భఫలం లేని స్థితి, ప్రతి విధమైన అప్పులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగంలో తండ్రి దీవెన లేని స్థితి, వ్యాపారంలో నిత్యము కష్టము, నష్టము ప్రభ ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. సమాధానం, ఫలింపు, అభివృద్ధి ఏసునామములో బిడ్డల జీవితాల్లో ఇక ఈ సంవత్సరం కలుగును గాక. విస్తరింపజేయండి, వారి సరిహద్దులను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లోని శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం కనుక ఈ వాగ్దానాన్ని అనేకులకి షేర్ చేయండి. మీలో ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి స్వస్థత అద్భుతాల ఆరాధన ఈ యూట్యూబ్లో లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మీరు పార్టిసిపేట్ చేయండి. మీ అందరి నిమిత్తమే ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. God bless you.